ఈరోజు గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు కుందుర్పి ఫోర్టును అనగా కుందుర్పి కొండలో కోటలను, కోట బురుజులను, మెట్ల మార్గాన్ని, అలాగే కొండపై వెలసి ఉన్నటువంటి కుందుర్పమ్మ దేవాలయాన్ని మరియు కొండ క్రింది భాగాన ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం మరియు శ్రీ వీరభద్రస్వామి దేవాలయాలను సందర్శించిన జిల్లా అధికారులు ఎం స్వామి నాయక్, assistant director, department of archaeology department గారు మరియు సలీం బాషా ద్వామా పీడీ గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ప్రాంతాన్ని కేవలం వారసత్వ సంపద కట్టడమే కాకుండా జాతీయ అంతర్జాతీయ టూరిస్టులకు హబ్బుగా దీన్ని తీర్చిదిద్దే నిమిత్తం ఒక విజనింగ్ వ్యూహాత్మకంగా మన గౌరవ కలెక్టర్ గారు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. అయితే అందరూ టూరిస్టులు విజిట్ చేయాలనే ఉద్దేశంతో ఈ వారసత్వ కట్టడాన్ని తరతరాలకు అందించాలనే ఉద్దేశంతోనూ స్థానిక గ్రామస్తులు పైకి ఎక్కడానికి ఉన్నటువంటి ముఖ్యంగా వసతులు, మెట్లను కల్పించాలనే ఉద్దేశంతో పరిశీలన నిమిత్తం చూసి రమ్మని గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు విచ్చేసినట్లు వారు తెలియజేశారు. మరిన్ని ముఖ్యమైన విశేషాలను అధికారుల ద్వారా తెలుసుకుందాం. ఈ సందర్భంగా అధికారులతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గం బీజేపీ కో కన్వీనర్ కేశప్ప గారి గంగాధర్ మరియు Muralidhar APO, Eswaramma TA, Balakrishna TA, Ramanjaneyulu BF, T Satyanarayana FA, J Suresh FA, Srinivasulu FA, Hanumantharayudu FA, Chiranjeevi పాల్గొన్నారు. తప్పకుండా వీడియోను చివరి వరకు వీక్షించండి. కుందుర్పి ఘన చరిత్ర గురించి అధికారి చాలా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఈరోజు గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు ఈ కుందుర్పి ఫోర్ట్ని మేము విజిట్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాంతాన్ని కేవలము ఒక ప్రాచీన వారసత్వ కట్టడంగా మాత్రమే పరిరక్షణ కోసం మాత్రమే కాకుండా ఒక జాతీయ అంతర్జాతీయ టూరిస్టులకు హబ్బుగానే దీన్ని తీర్చిదిద్దే నిమిత్తంలో ఒక విజన్ మరియు వ్యూహాత్మకంగా మన గౌరవ కలెక్టర్ వారు దీనికి ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. అయితే అందరి టూరిస్ట్ ఇక్కడ విజిట్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే ఒక వారసత్వం కట్టడాల్ని తరతరాలుగా అందించాలనే ఒక ఉద్దేశంతోనూ, అలాగే ఇక్కడ లోకల్ గ్రామస్తులు వారు కొంచెం పైకి ఎక్కటానికి చిన్నపాటి వసతులు, మెట్లను వసతులు కల్పించాలని వారి యొక్క ఉద్దేశంతో పరిశీలన నిమిత్తము నాకును మరియు పీడీ సార్ వారికి ఇద్దరు కలిసి ఒకసారి ఇన్స్పెక్షన్ చూసి రమ్మని చెప్పేసి పంపటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వచ్చాము. దీని నిమిత్తము ఈ నివేదికను గౌరవ కలెక్టర్ వారికి అందించి తదుపరి కార్యాచరణకి సార్ వారు పరిశీలిస్తారు. కుందుర్పి కోట తరతరాలుగా ఈ ఏరియాలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆపాదించుకున్న అతిపెద్ద కోట, ముఖ్యంగా rayalaseema ఏరియాలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఆపాదించుకున్న ఈ కోట. ఈ కోట మనం చారిత్రాత్మక పరంగాను 13వ శతాబ్దం అయినప్పటికీ కూడా దీని యొక్క ఆనవాళ్లను మరింతగా మనం వెనకటి వెళ్తే అది క్రీస్తు పూర్వం నుంచే మనకు కనిపిస్తుంది. ఈ కోట సముద్ర మట్టానికి 3000 ఫీట్లు ఎగువ ఉన్నప్పటికీ కూడా ఈ కోట ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే ముఖ్యంగా 14వ శతాబ్దంలో ఒక రాజుల యొక్క రక్షణార్థ నిమిత్తము ఈ కోటని ఇక్కడ నిర్మించి ఉన్నారని తెలిసి మనకు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అయితే కల్నల్ మెకంజీ వారి యొక్క సాహిత్య రచనల ప్రకారం, వారి యొక్క చారిత్రాత్మకంగా ఉన్న ఆధారాల ప్రకారం మనం గమనించినట్లయితే కోనేటి నాయకుడు అనే వారు ఈ ఏరియాలో పరిపాలిస్తున్న ఆ క్రమంలో వారు rayadurgam రాజు నుంచి అలాగే Bijapur రాజు నుంచి వారు ఈ కోటని తీసుకున్నట్టుగా మనం కొన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అయితే తదనంతరము ఈ కోటని కొంతమంది రాజులు వారి కోనేటి నాయకుడి నుంచి వారు తీసుకొని వీటి రక్షణార్థ నిమిత్తము వీటిని దాదాపుగా 300 సంవత్సరాలు వీటి ఆధ్వర్యంలో పరిపాలన సాగించబడ్డారని తెలుస్తుంది. అయితే దీనికి ఈ కుందుర్పికి ఇంత ప్రాధాన్యత రావడానికి గల ప్రత్యేకమైన కారణం ఏమిటంటే ఇక్కడ కుందుర్పమ్మ అనే అమ్మవారి యొక్క స్వయం సహజంగా వెలిసిన ఆ అమ్మవారి పేరు మీద ఈ కుందుర్పి కోట అనే ఈ నామకరణం అయింది. అయితే దీనికి ఈ అంశాలని కూడా రాష్ట్ర పురావస్తు మరియు ప్రదర్శనశాలల శాఖ వారు 1979లో ఈ కుందుర్పి కోటను మాన్యుమెంట్గా డిక్లేర్ చేసి తదనంతరము వాటి యొక్క పర్యవేక్షణార్థము కన్జర్వేషన్ కార్యక్రమాలు ఇంతకుముందు చేపడుతూనే ఉన్నాము. మరింతగా ఈ కోటను ఒక టూరిజం ప్రాస్పెక్టివ్లో మాత్రమే కాకుండా తరతరాలుగా రాబోయే భావితరాల వారసత్వానికి మనము ఇలానే వారికి అందించే విధంగా రాష్ట్ర పురావస్తు శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది.
గోవిందా! అడగడగ దండాలు నీ పాద సేవ గోవిందా!
గోవిందా!
శ్రీ కుందుర్పమ్మ తల్లి నీ పాద సేవ గోవిందా!
గోవిందా!
గోవిందా! గోవిందా!
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా!
రైట్.
Kundurpi Veerabhadraswamy మహారాజుకి జయ. జయాళో పార్వతీ పరమేశ్వర మహారాజుకి జయ. హరః ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవ కవిత్తజంబోఫలసారరక్షితం నమాశ్రితం శ్లోక వినాశకారణం నమామి విఘ్నశ్రమానస్య గోత్రోద్భవస్య మూనావత్ గోత్రోద్భవస్యాదో శ్రమానస్య నామధేయస్య స్వామి నామధేయస్య సద్ధర్మపత్ని నామధేయస్య సుచరితా నామధేయస్య
మూడవ స్వామి సత్య సుచరిత.
అమ్మ కన్న కమ్మనైనా
విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, శూలబంధయ నమః, ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శోభిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీ సమర్పయామి.
అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఎంత కమ్మనైనదమ్మ మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గానీ నన్ను విడవదు మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గానీ నన్ను విడవదు మా ఊరు. కన్న తల్లి లాంటిదేరా నా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
గోవిందా గోవిందా.